Lakshmi Kalyanam సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి సౌత్ ఇండస్ట్రీని ఏలిన హీరోయిన్ కాజల్ అగర్వాల్. తన చిన్ననాటి స్నేహితుడు మరియు ముంబైకి చెందిన బిజినెస్ మ్యాన్ గౌతమ్ కిచ్లుని ప్రేమించి పెళ్లి చేసుకున్న కాజల్ అగర్వాల్కి ఒక బాబు నీల్ కిచ్లు. ప్రస్తుతం ముంబైలో ఉంటున్న కాజల్ అగర్వాల్ తన పేరెంట్స్ మరియు భర్త బాబుతో కలిసి వెకేషన్కి వెళ్లారు. ఎయిర్పోర్ట్లో కాజల్ అగర్వాల్ బాబు నీల్ కిచ్లు అందరి దృష్టిని ఆకర్షించాడు. తన బుడిబుడి అడుగులతో, క్యూట్ స్మైల్తో అప్పుడే ఫోటోలకి పోజులు ఇచ్చేస్తూ అందరికీ హాయ్ చెప్తున్న కాజల్ కొడుకు నీల్ క్యూట్ వీడియో మీరందరూ కూడా చూసి నవ్వేసుకోండి. Kajal baby Neil beautiful video మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to Cinema Pichollu.